నమస్తే, welcome to Clue Today News. ఈ రోజు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో ఉన్న సండే రోజు శ్రీ చైతన్య టెక్నో స్కూల్ గుర్తింపు రద్దు చేయాలని ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు ఎర్రోళ్ల మహేష్ డిమాండ్ చేశారు. విద్యార్థులను వేధిస్తున్న శ్రీ చైతన్య టెక్నో స్కూల్ యాజమాన్యంపై చర్యలు, స్కూల్ ముందు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరిగింది. సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు ఎర్రోళ్ల మహేష్ మాట్లాడుతూ, సంగారెడ్డి జిల్లా కేంద్రంలో ఉన్న శ్రీ చైతన్య టెక్నో స్కూల్ సండే రోజు విద్యార్థులకు క్లాసులు బోధిస్తున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు ఎస్ఎఫ్ఐ నాయకులకు ఫిర్యాదు చేయడం జరిగింది. కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ సభ్యులు గొల్ల శంకర్, ఎస్ఎఫ్ఐ నాయకులు మార్కస్, కార్తిక్, సాయి ప్రసాద్, రాజకుమార్ పాల్గొన్నారు.
సంగారెడ్డి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి చౌరాస్తా పోలీస్ స్టేషన్ కాడ ఉన్నటువంటి శ్రీ చైతన్య స్కూల్ ఈరోజు సండే రోజు పర్మిషన్ లేకుండా క్లాసులు పెట్టి విద్యార్థులను మానసికంగా ఒత్తిడి చేస్తున్నటువంటి శ్రీ చైతన్య స్కూల్ గుర్తింపును తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా మేము ధర్నా చేయడం జరిగింది. అనంతరం ధర్నా చేస్తున్న సందర్భంలో ఎంఈఓ సార్కి కాల్ చేయడంతో ఎంఈఓ సార్ ఇక్కడికి రావడం జరిగింది. ఈ స్కూల్ పైన ఎంఈఓ సార్ కూడా తక్షణమే యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే ఈరోజు సండే రోజు క్లాసులో కనుక అటెండ్ కాకపోతే మీ ఇంటర్నల్ మార్క్స్ ట్వంటీ మా చేతిలో ఉంటాయి, మిమ్మల్ని ఫెయిల్ చేస్తామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్, ఇక్కడ ఉన్నటువంటి డీన్ వీళ్ళు విద్యార్థులను బెదిరించడంతోనే ఈరోజు సండే పూట ఉన్న ప్రతి సండే క్లాసులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మొన్న కృష్ణాష్టమి రోజు ఉన్న హాలిడే, అందరికీ హాలిడే ఉంటే ఆ రోజు ఉన్న క్లాసులు పెట్టి విద్యార్థులను మానసికంగా ఒత్తిడి చేసి వీళ్ళ ర్యాంకుల కోసం విద్యార్థుల జీవితాలతోనే చెలగాట మారుతున్నటువంటి యాజమాన్యం పైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. అలాగే స్కూల్కి సంబంధించి ఫైర్ సేఫ్టీ లేదు, ఒక గ్రౌండ్ లేదు, బస్సులకు సంబంధించి ఒక ఫిట్నెస్ లేవు, అన్ని అరకొరగా ఉన్నటువంటి ఫ్యాకల్టీకి సంబంధించి క్వాలిఫైడ్ టీచర్స్ లేరు, అర్హత అర్హత ఉన్నటువంటి టీచర్స్తోని క్లాసులు బోధించాలని మీ అర్హత లేనటువంటి వాళ్ళతోని క్లాసులు బోధించడం, డిగ్రీ వాళ్ళని పెట్టి విద్యార్థులను ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే స్కూల్ యాజమాన్యం పైన చర్యలు తీసుకోవాలి. అలాగే సండే రోజు రన్ చేసినందుకు ఖచ్చితంగా నోటీసులు జారీ చేసి స్కూల్ను సీజ్ చెప్పేసి కూడా ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల పెద్ద ఎత్తున ఉద్యమాలు అని చెప్పేసి కూడా ఈ రకంగా హెచ్చరిస్తున్నాం.